ఖమ్మం రూరల్ మండల పర్యటన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా మీ అందరి దీవెనలతో ఎమ్మెల్యేగా గెలిచానని, తెలంగాణలో మార్పు కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామని అన్నారు. త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు, పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల కోడ్ అయిపోగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మొదలవుతాయని తెలిపారు.
ఇక్కడ మధ్యవారిగూడెం నుంచి జానబాద్ తండ పోవటానికి, ఒక ఏటి దగ్గరికి పోవటానికి ఒక రహదారి సౌకర్యం లేదు. ఆ రహదారి సౌకర్యం కూడా శ్మశాన అంటే కట్టారు. అక్కడ ఏటి దగ్గర రెండు కిలోమీటర్న్నర దాకా.
ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు మీ సీనన్న మీ గుండెల్లో ఉన్న హౌసింగ్ మంత్రి, రెవెన్యూ మంత్రి. పేదవాడి కల ఏదైతే ఉందో ఒక ఇల్లు కావాలని చిరకాల వాంచుంటది. ఈనాడు మన గ్రామ పెద్దలు అడిగినట్లు ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, అర్హులైన వారికి రేషన్ కార్డులు కానీ, తెల్ల రేషన్ కార్డులు కానీ, కొత్త వారికి అర్హులైన వారికి పెన్షన్ కానీ, స్థానికంగా ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ సర్పంచ్ ఉండని కనీసం ఒక రోడ్డు కూడా వేయలేదని తమ్ముడు చెప్పాడు. ఒక సంవత్సరం లోపే వాళ్ళు సిగ్గుతో తల వంచుకునే విధంగా ఈ గ్రామంలో రోడ్లు, సీసీ రోడ్లు లేని రో బజారు లేకుండా ఉండే విధంగా. అంతేకాదు, ఇల్లు విషయంలో, ఇళ్ల స్థలం విషయంలో, పేదవాడికి వైద్యం విషయంలో, విద్య విషయంలో మీ శ్రీనన్న ఏది ఆశించి అయితే మీ శ్రీనన్నని గెలిపించుకున్నారో, ఏది ఆశించి అయితే ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, ఈనాడు వాళ్ళ మీద వీళ్ళ మీద నేను నెట్టేయను. మీ కష్టంలో మీ కుటుంబ సభ్యుడిగా ఉండే బాధ్యత మీ శ్రీనన్నగా నేను తీసుకుంటా. అది నాదే బాధ్యత. చేయగలిగిన స్థాయిలో ఈరోజు నేనున్నాను, చేసి మీ అందరి మెప్పు పొందుతాను. ఇప్పుడు ఎన్నికలేమీ లేవు. అసెంబ్లీ ఎన్నికల్లో నన్ను దీవించారు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అద్భుతంగా గెలిపిపోతున్నారు. ఎన్నికలు లేకపోయినా ఎందుకు వచ్చానంటే, ఎన్నికలప్పుడు వస్తే ఓట్ల కోసం సీనన్న వచ్చినట్టు ఉంటుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చాను అంటే, కష్టంలో నేను నిలబడాలి, నిలబడతానని ఆ రోజు చెప్పాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం మీ అందరి కోరికలని, మీ ఆలోచనల్ని మీ సీనన్నగా నేను ఉంటానని అండగా చెప్తూ, ఈ గ్రామం నుంచి అన్ని కమ్యూనిటీ నుంచి ఒక ఐదుగురు కమిటీ వేసుకోండి అన్న. ఈ గ్రామానికి అభివృద్ధిలో కానీ, ఏదైనా కష్టం కానీ, ఇబ్బంది కానీ వస్తే ఆ ఐదుగురు చెప్తే, ఆ ఐదుగురు ఏది చెప్తే అది చేయగలిగే కోరి ఏది కోరుకుంటే అది చేయడానికి మీ సీనన్నగా నేనున్నానని తెలుపుతూ, జోరున వర్షం పడుతున్నా నా ఆడబిడ్డలు ఇటు పక్క తడుతున్నారు, తడిసినా మీరందరూ ఎదురు చూస్తున్నట్టుగా మా అన్నదమ్ములందరూ ఎదురు.